నమస్తే, welcome to M L A graph. ఇప్పటికే అర్థమై ఉంటుంది ఈరోజు మనం ఏ MLA Graph గురించి తెలుసుకోబోతున్నాము. congress సీనియర్ నేత హుస్నాబాద్ నియోజకవర్గ MLA Ponnam Prabhakar graph ఎలా ఉందో అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. తెలిసిందే congress పార్టీలో ఎంత పెద్ద సీనియర్ ponnam prabhakar. ఆల్రెడీ చాలా గుర్తింపు పొందారు రాజకీయాల్లో. హుస్నాబాద్ నుంచి ప్రస్తుతం పొన్నం ఎమ్మెల్యేగా గెలిచారు. Yes, Ponnam Prabhakar M L A graph గురించి అనలైజ్ చేస్తున్నాం. congress పార్టీదే సుదీర్ఘ చరిత్ర. అలాంటి పార్టీ నుంచి ponnam prabhakar ఎంట్రీ ఇచ్చి అంచెలంచెలుగా ఎదిగారు. పార్టీల్లో ఆయన వివిధ హోదాల్లో పనిచేశారు. అజాత శత్రువుగా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం తపన పడే నాయకుడిగా పేరుగాంచారు ponnam prabhakar. చూసాం, ఎందుకంటే కొన్ని రోజుల పాటు వాళ్ళు రాజకీయాల్లో ఉంటేనే ఎన్ని విమర్శలు మూట కట్టుకుంటారు. కానీ ponnam prabhakar మీద చాలా తక్కువ ఉంటాయి. ప్రతిపక్షాలు కూడా ఎప్పుడు పెద్దగా అతిస్థాయి విమర్శించిన సందర్భాలు లేవు. జస్ట్ రాజకీయ పరంగా ఏమన్నా చేస్తూ ఉంటారేమో కానీ అజాతశత్రువుగా మాత్రం ఖచ్చితంగా ponnam prabhakar డెఫినెట్గా టాప్ ప్లేస్లోనే ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో congress వేవ్ ఎలా ఉందో మనకు తెలుస్తుంది. అప్పుడు హుస్నాబాద్ ఎమ్మెల్యేగా ponnam prabhakar గెలిచి ప్రభుత్వంలో కీ రోల్ ప్లే చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన రేవంత్ టీంలో మంత్రిగా కూడా కొనసాగుతున్నారు. ఇక హుస్నాబాద్ ఎమ్మెల్యేగా ఎన్ని మార్కులు సాధించారు? ఆయన గెలుపు నియోజకవర్గ వాసుల జీవితాల్లో వెలుగులు నింపిందా? మంత్రిగా నియోజకవర్గానికి ponnam prabhakar ఏం చేశారు? ఇప్పటి వరకు ఎన్ని నిధులు తీసుకొచ్చారు? పొన్నం పాలన పట్ల ప్రజలు సాటిస్ఫైగా ఉన్నారా? సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా? వివరాలేంటో ఇవాటి ఎమ్మెల్యే గ్రాఫ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక అక్కడి ప్రజలు ఏమనుకుంటున్నారో మరింత సమాచారం మా కరెస్పాండెంట్ అందిస్తారు.
telangana రాజకీయ మ్యాప్లో హుస్నాబాద్ పేరు వినిపిస్తేనే ఇక్కడ ఒక రాజకీయ ప్రయాణం ఉందని అర్థమవుతుంది. ఒక రీఎంట్రీతో పాటు ఒక సమతుల్య నాయకత్వం గుర్తుకు వస్తుంది. ఆ నాయకత్వం పేరే ponnam prabhakar. ఒకప్పుడు యువజన స్వరం, తర్వాత నిశ్శబ్ద దశ. కానీ ఇప్పుడు మళ్ళీ శాసనసభలోనే కాదు, మంత్రివర్గంలోనూ కీలక బాధ్యతలతోనూ telangana పాలనలో తనదైన ముద్ర వేస్తున్న నేత. telangana రాజకీయ క్రీడా మైదానంలో స్టార్ ప్లేయర్గా చెలామణి అవుతున్న ponnam prabhakar పొలిటికల్ గ్రాఫ్ ఎలా ఉందో చూద్దాం.
ఎస్, ఇక ponnam prabhakar గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం లేదు. చాలామందికి సుపరిచితమైన వ్యక్తి, తెలిసిన వ్యక్తే. ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హుస్నాబాద్ నుంచి పొన్నం గెలిచిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఎమ్మెల్యే కొనసాగుతున్నారు ఆయన. ఇక ఎంపీగా దేశ రాజకీయాల్లో గుర్తింపు కూడా పొందారు. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో చిన్న వయసులోనే ఎంపీగా గెలిచి ఆయన దేశ రాజకీయాల్లో కూడా గుర్తింపు పొందారు. ponnam prabhakar అంటే తెలియని వ్యక్తి ఉండకుండా ఆయన అజాతశత్రువుగా అక్కడ కూడా మంచి పేరు సంపాదించుకున్నారు. ఇక హుస్నాబాద్ telangana రాజకీయాల్లో ఎప్పుడూ చురుకైన నియోజకవర్గంగా ఉంటుంది. ఈ నియోజకవర్గం నుంచి ponnam prabhakar ఎమ్మెల్యేగా గెలిచారు. ఒకప్పుడు కరీంనగర్ యువ ఎంపీగా దేశ రాజకీయాల్లో గుర్తింపు తెచ్చుకున్న ponnam prabhakar ఇప్పుడు telangana రాష్ట్రంలో రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి మళ్లీ telangana రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. ఎస్, అసలు ఒక్కసారి ponnam prabhakar గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామందికి తెలుసు, బట్ అసలు ఆయన రాజకీయాల్లోకి ఎలా వచ్చారో ఒకసారి అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎస్, ఇక ponnam prabhakar గురించి చాలామందికి తెలుసు, బట్ అసలు ఆయన రాజకీయ ప్రస్థానం గురించి కొంచెం బ్రీఫ్గా అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎన్ఎస్యుఐ ద్వారా రాజకీయాల్లో ప్రస్థానం ప్రారంభించి పార్టీలో ఆయన వివిధ హోదాల్లో పనిచేస్తారు. ఇక రెండు వేల తొమ్మిదిలో కరీంనగర్ ఎంపీగా, పార్లమెంట్ లోక్సభ సభ్యుడిగా విజయం సాధించారు ponnam prabhakar. యువతను ప్రేరేపించిన నాయకుడని చెప్పుకోవచ్చు. పార్లమెంట్లో telangana కోసం గలమెత్తిన congress స్వరం కూడా ponnam prabhakar. ప్రజల్లో ఒక సరళత, అందుబాటులో ఉండే నాయకత్వం, ఆ ఇమేజ్, ప్రజలతో మమేకమైపోయే ఇమేజ్ డెఫినెట్గా పొన్నం సొంతం చేసుకున్నారు. కానీ రాజకీయాల్లో డెఫినెట్గా ఆ గెలుపోటములు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఎప్పుడు ఎత్తుపల్లాల కిందే ఉంటుంది ఆ జర్నీ. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత congress బలహీనపడితే పొన్నం కూడా రాజకీయంగా వెనుకబడారని చెప్పొచ్చు. బట్ వెనుకబడ్డా ఆయన ఎప్పుడు కూడా congress లోనే కంటిన్యూ అయ్యారు. రాష్ట్ర విభజన తర్వాత congress ఎలా బలహీనపడిందో మనకు తెలిసిందే. మొత్తం అసలు ఒక జీరో స్టేజ్కి వెళ్ళిపోయిందని చెప్పుకోవాలి. ఉమ్మడి రాష్ట్రంలో ఎంత ప్రభావం చూపించిందో ఇక ఏపీలో అయితే జీరో స్థాయికి వెళ్ళిపోయింది, telangana లో కాస్తో కోస్తో నెట్టుకుంటూ వచ్చేది. ఆ దశలో పటిష్ట ప్రణాళికతో పొన్నం మళ్ళీ పునరాగమనం చెందారు. ఆయన రాజకీయ జీవితంలో అది ఒక సైలెంట్ పేజ్ అని చెప్పాలి, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు. కానీ అదే సమయాన్ని సరైన ఆలోచనతో, పటిష్ట ప్రణాళికతో పొన్నం పునరాగమనం కోసం ఉపయోగించినారు కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి పార్టీ డేలా పడింది కదా అని ఆయనైతే డేలా పడలేదు. పార్టీలోనే కంటిన్యూ అవుతూ పార్టీ కోసం అహర్నిశలు శ్రమపడ్డ వ్యక్తిగా ponnam prabhakar పేరు ఖచ్చితంగా టాప్ ప్లేస్లో ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై మూడులో congress వేవ్ ఎలా వీచిందో రాష్ట్రమంతా మనకు తెలిసిందే. హుస్నాబాద్ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించి రాజకీయ వేదికపైకి మళ్ళీ అడుగుపెట్టారు. ఇప్పుడు రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు ponnam prabhakar. రవాణా శాఖలో కూడా ఆయన మార్కు పాలన చూపిస్తున్నారు. ఎందుకంటే రవాణా శాఖ అంటే తెలిసిందే, telangana రవాణా శాఖలు ఇప్పుడు హామీల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టారు. దానికి సంబంధించి రవాణా శాఖను కూడా చాలా నీట్గా ప్రక్షాళన చేస్తూ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆయన మార్కు పాలన అయితే ఆయన చూపిస్తున్నారు. ఇక ముఖ్యంగా మహాలక్ష్మి పథకంతో చెప్పుకున్నాం కదా, telangana లో మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యాన్ని congress ప్రభుత్వం కల్పించింది, ఆ హామీ కూడా నెరవేర్చింది. ఇక ఆర్టీసీ ఆర్థిక స్థితి మెరుగుపరచడానికి కూడా ఆయన కృషి చేశారు. డీజిల్ ఖర్చులు తగ్గించే ప్లాన్లు, ప్రభుత్వ బస్సు సౌకర్యాలు గ్రామ స్థాయికి విస్తరించేలా, ఎందుకంటే ఆర్టీసీ మరీ ముఖ్యంగా గ్రామాలకే మరీ కీలకం. గ్రామాల నుంచి రవాణా బాగుంటే సిటీలకి వాళ్ళకి చాలా అందుబాటులో ఉంటాయి. చాలా ఊర్లకి బస్సులు లేక ఎంత ఇబ్బంది పడతారో మనకు తెలుస్తుంది. అలాంటిది గ్రామాలకి గ్రామ స్థాయికి ప్రభుత్వ బస్సు సౌకర్యం కల్పించి డీజిల్ ఖర్చులు కూడా తగ్గించే ప్లాన్ చేసి ఆర్టీసీ ఆర్థిక స్థితిని కొంచెం బలోపేతం చేసేలా, ముఖ్యంగా ప్రజలకు సౌకర్యవంతంగా ఉండేలా, అటు ఉద్యోగులకు భద్రత, రవాణా వ్యవస్థలో నూతన మార్పులు తీసుకొచ్చే విధంగా కూడా ponnam prabhakar కృషి చేశారని చెప్పాలి. అంటే ఆ రవాణా శాఖ మంత్రిగా ఆయన మార్కు పాలన డెఫినెట్గా చూపిస్తున్నారు ponnam prabhakar. ఇక అదే సమయంలో హుస్నాబాద్ అభివృద్ధిపైన కూడా ఫోకస్ పెట్టారు. నోటి దురుసుతో వివాదాల్లోకి పొన్నం ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తారు. కొంచెం ముక్కుసూటి తత్వం అని కూడా చెప్తూ ఉంటారు పొన్నం ప్రభాకర్ని. అట్ the same time ఎవరి మీద ఏదో ఉత్తుపున్నాన్ని అయితే విమర్శలు చేసిన సందర్భాలు చాలా తక్కువ. ఎంత ఆపోజిట్ వ్యక్తి అయినా సరే దానికి సంబంధించి ఆ ఆ మ్యాటర్లో డెప్త్ ఉంటే దాన్ని వివరించే ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువగా మనం విన్న సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. బట్ నోటి దురుస్తు వాదనలోకి పొన్నం వెళ్ళారని కొంతమంది మెజారిటీ పీపుల్ చెప్తున్నమాట. ఇకపోతే ఒక క్లీన్ ఇమేజ్తో పాటుగా సరళమైన వ్యక్తిత్వం చెప్పుకున్నాం కదా ఇప్పటికే, ఆయనకి అది కలిసి వచ్చే అంశం, చాలా ప్లస్ పాయింట్ అది. ప్రజల్లో మాట నిలబెట్టుకునే నాయకుడిగా కూడా ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. లీడర్ ఫర్ పబ్లిక్ అనే ఇమేజ్ ఇది కదా మెయిన్ ప్రతి నాయకుడికి, ఒక నిష్కలంకత, అహంకారం లేకపోవటం. ఎందుకంటే ఏదో మనం చాలా సీనియారిటీ ఉంది, ఎంపీగా వర్క్ చేస్తాం, చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చి ఎక్కడ కూడా నెగిటివ్ లేదు. That party zero స్టేజ్కి వెళ్ళిపోయినా ఆయన పార్టీని వీడలేదు. సో మొత్తానికి ఇవన్నీ కూడా పొన్నానికి డెఫినెట్గా ప్లస్ పాయింట్సే. దట్ ప్రజలతో మమేకం అయిపోవటం, ఎక్కడ అహంకారం లేకుండా ఒక ఎంపీ అయినా, ఒక mla అయినా, ఒక మంత్రి అయినా ఎక్కడ అహంకారం లేకుండా ప్రజలతో మమేకం అయిపోవటం, అందరికీ కూడా అందరిలో కలుపుగోలుతనం అనేది ఆయన సొంతం అని చెప్తారు. ఇక లోక్సభ మాజీ సభ్యుడిగా ఉన్న అనుభవం ఆయనకు పెద్ద ప్లస్ పాయింట్. ఇప్పుడు మంత్రిగా కూడా ఆ పరిపక్వత అనేది కనిపిస్తుంది ఆయనలో ఎక్కువగా. అంటే ప్రజల్లో నేరుగా తిరుగుతూ చిన్న చిన్న కార్యక్రమాలు కూడా హాజరవుతూ లీడర్ ఫర్ పబ్లిక్ అనే ఇమేజ్ డెఫినెట్గా ponnam prabhakar తన సొంతం చేస్తున్నారని చెప్పాలి.
ఆయన గెలవగానే ఫస్ట్ బడ్జెట్ కాలువలకు మరి తీసుకువచ్చి మరి ల్యాండ్ సర్వే చేయించి కూడా కాలువలు పూర్తి చేయడానికి సర్వే కూడా పూర్తి చేయించడం జరిగింది. హుస్నాబాద్ నియోజకవర్గ నియోజకవర్గంలో హుస్నాబాద్లో ఇంజనీరింగ్ కళాశాలను కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం తరగతులు కూడా ప్రారంభమైనాయి. అంతకుముందు కరీంనగర్, వరంగల్, హైదరాబాదు, సిద్దిపేట, జనగాం పోయే పరిస్థితి ఉండే. పేదవాళ్లకు అందుబాటులోకి విద్యను కూడా తీసుకురావడం జరిగింది. మరి హుస్నాబాద్లో యాభై పడకలున్న ఆసుపత్రిని రెండు వందల యాభై పడకల ఆసుపత్రికి తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో మరి డాక్టర్లు, తర్వాత పీజీ కళాశాల, మరి దాని నిర్మాణం కూడా తొందర తొందరగా పనులు మొదలయ్యే విధంగా నడుస్తుంది. ప్రజలకు ఆరోగ్యం విషయంలో మరి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం కూడా జరిగింది. ఇంకా పోతే మిగతా హుస్నాబాద్ పట్టణం రైతులకు కూడా అందుబాటులో ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఎరువుల కొరతను కూడా తీర్చడం.
ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్లో ఇప్పుడు గెలిచినటువంటి మన ponnam prabhakar గారు దాదాపు హుస్నాబాద్ ఏది ఎలక్షన్లు ఎన్ని ఇన్ని సంవత్సరాలు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత కూడా ఈ ప్రాంతానికి మంత్రివర్గంలో చోట్లేదు. ఇప్పుడు ప్రభాకర్ గారు ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్గంలో ఒక కీలకమైన పాత్ర, ఒక బీసీ వెనుకబడ్డ తరగతులకు మన ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రిగా ఉండి ఈరోజు ఈ రెండున్నర సంవత్సరాల పీరియడ్ లోపల దాదాపు ఇప్పటి వరకు ఒక పద్నాలుగు వందల కోట్ల రూపాయల దాన్ని అభివృద్ధి పనులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఒక సస్యశ్యామలం చేసడమే కాకుండా రూపురేఖలే మార్చేటువంటి ప్రయత్నం చేసిండు. దీనికి ఈ విషయాలన్నీ ఈ ప్రాంత వాసులకు, ఈ నియోజకవర్గ ప్రాంత అందరికీ తెలుసు. చూస్తా అంటే వంద పడకలు ఉన్నటువంటి ఆసుపత్రి ఇవాళ ఈ ప్రాంతంలో అదొకటి మనకు మాకు చాలా మాకు అవసరం ఉన్నటువంటిది హాస్పిటల్ లేవు, ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి. తేలు కుడితే పాము కుడితే కూడా మేము కరీంనగర్ వరంగల్ తీసుకుపోయేటువంటి పరిస్థితి ఉండే. అటువంటి పరిస్థితుల్లో అక్కడ పోయే వరకు మనుషులు చనిపోయేటువంటి ఉండే. కానీ ఇప్పుడు ఉన్నటువంటి దానిలో ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో పనిచేసుకుంటూ వంద పడకల ఆసుపత్రిని నూట యాభై పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసి మాతా శిశు హాస్పిటల్ చేసి ఇప్పుడు అదనంగా మళ్ళీ వంద పడకల ఆసుపత్రి చేస్తే రెండు వందల యాభై పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసి దానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా తీసుకొచ్చి ఇవాళ ఒక ఒక ఆరు నెలల లోపట్నే కొత్త ఆసుపత్రి చేసడానికి ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతూ ఉన్నది.
రాజకీయం మనకు తెలిసిందే, telangana రాష్ట్రం స్వరాష్ట్రం కావాలంటూ ఎంత కష్టపడ్డారు. telangana పట్ల ఒక స్పష్టమైన అంకిత భావం ఉన్న వ్యక్తిగా ponnam prabhakar గారిని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ఉద్యమ సమయంలో telangana హక్కుల కోసం కేంద్రంలో గలవెత్తిన నాయకుల్లో పొన్నం కూడా ఒకరు. ఒక స్పష్టమైన telangana భావన ఆయనకు ఇప్పుడు కూడా ప్రజల్లో పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. congress కష్టకాలంలో కూడా మనం చెప్పుకున్నాం కదా, ఆయన పార్టీని విడిచి వెళ్ళిపోలేదు. ఎందుకంటే ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు, ప్రజల్లో మంచి అందరితో కలుపుగోలుతనం, ఆయనకి ఎక్కడ అహంకారం ఉండదు. ఇలాంటి ఇమేజ్ ఉన్న వ్యక్తిని ఏ పార్టీ కూడా వదులుకోదు. అయినప్పటికీ congress కి ఇంకా ఎప్పుడు మళ్ళీ మంచి రోజులు వస్తాయో తెలియని రోజుల్లో కూడా ఆయన మాత్రం పార్టీని విడలేదు. ఆయనకి ఎక్కడైతే ఒక హోదా వచ్చిందో, ఒక గుర్తింపు వచ్చిందో, ఆ గుర్తింపు కోసం పార్టీ కట్టుబడి నిజాయితీగా పనిచేసిన వ్యక్తిగా ponnam prabhakar చెప్పుకోవచ్చు. మొత్తానికి సీనియర్ నేతల విశ్వాసం కూడా ఆయనకి ఇదంతా కూడా తీసుకొస్తుందని చెప్పాలి. ఒక సున్నితమైన మనస్తత్వం కలిగిన వారిగా చెప్తారు పొన్నాన్ని. అంటే సిబ్బంది, ఆయన దగ్గర ఉన్న సిబ్బంది కూడా ఎక్కడ స్ట్రెస్ అనేది పెట్టకుండా ఒక కోఆర్డినేషన్తో ఆయన వ్యవహరించే తీరు చాలా బాగుంటుందని ఆ వ్యక్తిగా గుర్తింపు పొందారని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఆర్టీసీ అంటే తెలిసింది మనకు, రవాణా శాఖ అందరూ ఎంతమందితో కోఆర్డినేట్ చేయాలో, ఆర్టీసీ సిబ్బంది కావచ్చు, ట్రాన్స్పోర్ట్ అధికారులు కావచ్చు, ఆయనతోటి చాలా వాళ్ళకి ఏమన్నా ఉన్నా సరే చాలా ఈజీగా ఒక ఎమ్మెల్యేనో ఒక మినిస్టర్ అనో ఇలాంటి ఏం కాకుండా, ఆయన సీనియర్ అనో ఇలాంటివి ఏం కాకుండా చాలా ఈజీగా ఆయనతోటి ఏ ప్రాబ్లం ఉన్నా సరే వెళ్ళి నేరుగా చెప్పుకునే సౌకర్యం కూడా ఆయన ఇవ్వడంతో చాలా ఫ్రీగా చెప్పేస్తే సౌకర్యం ఉంటుంది ఆయన దగ్గర. సో that ఆ నాయకుడిగా ఆయన గుర్తింపు పొందారు. కానీ స్థానిక నాయకత్వ అసంతృప్తి, అభివృద్ధి ఫలితాలు ఆలస్యం, రోడ్లు, నీటి సమస్యలు, అభివృద్ధి స్లో, ఇవి కొంచెం అక్కడున్న కొంతమంది పీపుల్ డెఫినెట్గా ఉంటాయి కదా. ఏ నాయకుడికైనా, ఏ రాజకీయ నాయకుడికైనా నియోజకవర్గం సంబంధించి ఒక mla ఉన్నారంటే డెఫినెట్గా పాజిటివ్లు నెగిటివ్లు అంటే అక్కడ అభివృద్ధికి సంబంధించి ఒక వ్యక్తిగా ఆయనలో ఎటువంటి ఇంపాక్ట్స్ లేకపోవచ్చు. బట్ అక్కడ చూసుకుంటే మాత్రం కొన్ని వర్గాలు తమకు ప్రాధాన్యం తగ్గిందని congress లో జనరల్గానే కొంచెం అంతర్గత పోరు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడైనా సరే అంతర్గత విభేదాలు సహజంగానే అన్ని చోట్ల ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, భవిష్యత్తులో వీటి మీద ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందేమో, దాని మీద దృష్టి పెట్టాలని కూడా చాలామంది అక్కడ కోరుతున్నారు. ముఖ్యంగా ప్రాజెక్టులు ఏవి కూడా పూర్తి కాలేదు, ఇంకా పూర్తిగా అమల్లోకి రాలేదు. ఇక మనం జనరల్గా ఎప్పుడు mla graph గురించి కూడా మాట్లాడుకునేదే రోడ్లు, నీటి సమస్యలు, ఈ సౌకర్యాల అభివృద్ధి, ఇవి ఇంపార్టెంట్ కాబట్టి మరి వాటిలో కూడా ఆ అభివృద్ధి అనేది కొంచెం స్లోగా నడుస్తోంది అని విమర్శ అయితే కొంతమంది అక్కడ స్థానిక ప్రజలు ఎవరైతున్నారో కొంతమంది చెప్తున్నమాట.
మార్కెట్లో నీళ్ళు వచ్చినాయని అక్కడ గోడ గులగొట్టి ఈ హుస్నాబాద్ ఎక్కడన్నా పోని, ఈ వ్యాపారస్తులు ఎక్కడన్నా పోని అని అక్కడ గులగొట్టిండ్రు. మరి వడ్ల వడ్లు ఎప్పుడైతే కొట్టుకపోతున్నాయో వాళ్ళకు నష్టపరిహారం ఇస్తే అయిపోయే బాపతి కదా. మొత్తం దుకాణాలు, కిరాణా దుకాణాలు, బట్టల దుకాణాలు మొత్తం నానిపోయినాయి. ప్రతి వాళ్ళవి కూడా దాదాపు ఒక ఐదు లక్షలు పది లక్షల వరకు నష్టం జరిగింది. ఫర్నిచర్ కూడా మొత్తం నానిపోయింది, అక్కర రాకుండా ఫర్నిచర్ అయింది. అయితే ఈ కాంట్రాక్ట్ పట్టిన వాళ్ళ బాపతి కూడా ఎట్లా ఉందంటే వాళ్ళు చక్కగా పనిచేయడం లేదు. రెండు మూడు సార్లు ఎందుకంటే కమిషనర్తో కూడా మాట్లాడినా, ఊరు విషయం కదనయ్యా, మరి కొద్దిగా చొరవ తీసుకొని మాట్లాడితే అది నాకేం అధికారం ఉందంటాడు. మంత్రి గారితో కూడా చెప్పినాం, నేను ఫోన్ చేసినా నేను మాట్లాడినా వాళ్ళతో అంటాడు. మరి ఇప్పుడు ఈ హైవే రోడ్ అచ్చుడు ఏంది, ఈ వ్యాపారస్తుల జీవితాలతో ఆడుకోవడం ఏంది, ఈ రెండో వాటర్ అచ్చుడు మొత్తం. ఎందుకంటే ఇక్కడ మా ముందటనైతే ఏం చేసిండంటే ఒక గజం లేపారు. ఇక ఈ కాంచి మీకు వాటర్ సుక్క కూడా రాదన్నారు. సుక్క కూడా రాదు కాదు, మునుపటి కంటే ఎక్కువ వాటర్ పోతుంది, మునుపటి కంటే ఎక్కువ. ఒక పది మోరీలు కట్టినా కూడా ఈ వాటర్ రాగది.
మంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనేక ప్రతిపాదనలున్నా వాటికి సరైన అమలు కానీ ఆ వేగం కానీ స్పీడప్ కానీ లేకపోవడంతో కొంచెం అభివృద్ధి అనేది జరగట్లేదు అనేది కొంచెం విమర్శకుల నుంచి ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. సో మొత్తానికి ఒక సంస్థాగత మార్పులతో ఆయన కనుక ముందుకు వెళితే డెఫినెట్గా వాటిని కూడా అధిగమించవచ్చు అని చెప్తున్నారు. మరింత దృష్టి అవసరమైన సంస్కరణల్లో అక్కడ వాళ్ళు చెప్తున్నారు. మరోవైపు విపక్షాలు విమర్శలు చేసినా కూడా పొన్నం తరచూ సైలెంట్గానే ఉంటారు. అగ్రెసివ్ స్ట్రాటజీ లేకపోవటం చెప్పుకున్నాం కదా. ఆయన ఒకవేళ విపక్షాల మీద విమర్శలు చేసినా, విపక్షాలు ఆయన ఏమన్నా అన్నా, ఈయన వాళ్ళ గురి ఏమన్నా కౌంటర్ ఇచ్చే ఉద్దేశంలో ఉన్నా చాలా డీసెంట్గానే ఉంటుంది కానీ ఒక అగ్రెసివ్నెస్గా ఆ విధంగా చెప్పరు. అది ఆ స్ట్రాటజీ లోపంగా కొంతమంది, ఎందుకంటే ఈ రోజుల్లో ఈ సోషల్ మీడియా అనేది బాగా ఎంత హైప్ వస్తుందో తెలిసిందే, ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా ఈ సోషల్ మీడియాలోని ప్రచార దశలోని పబ్లిసిటీ ఇవ్వటంలోని ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాని ఎక్కువగా నమ్ముకుంటున్నారు, ఎక్కువగా రీచ్ అవుతుంది కాబట్టి. సో అందులో కొంచెం ఆయన స్లోగా ఉన్నారు, అందులో ఎక్కువగా కూడా మాట్లాడరు కాబట్టి ఏది అవసరమో సబ్జెక్ట్ సంబంధించి అదే మాట్లాడతారు కాబట్టి ఒక మితమైన, ఒకప్పుడు ఈ పాలిటిక్సే కరెక్ట్గా ఉండేవి, ఇప్పుడంతా కూడా కొంచెం అప్డేట్ అవుతున్నాయి కాబట్టి ఒక డిఫరెంట్గా ఉంటున్నాయి కాబట్టి ఇంకా ఆ స్థాయికి ఆ ప్లాట్ఫామ్స్లో ఆ స్థాయిలో లేరు అనేది కొన్ని వర్గాల వాదన. కానీ telangana రాజకీయాల వేడిలో కొన్నిసార్లు అది బలహీనతగా మారిపోతుందని కూడా చెప్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న పబ్లిక్ మూడ్ క్రియేట్ చేసే స్థాయికి వెళ్ళటం లేదని. జరిగింది జరిగినట్టుగా వాస్తవంగా చెప్తే నచ్చదుగా జనాలకు కూడా. ఆ డిజిటల్ ప్రజెన్స్ అనేది ఇవ్వాలి, వాళ్ళకి ఎలా కావాలో అలా, ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఎలా కావాలో అలా మనం కూడా అప్డేట్ అవ్వాలి. ఆ విధంగా ఆయన మారట్లేదు, అది కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ అని కొంతమంది చెప్తున్నారు. సో ఇక అసలు ఇంకేం జరుగుతుందో చూద్దాం. ఎందుకంటే హుస్నాబాద్లో బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కూడా ఏ పార్టీ అయినా కామనే కదా. ఏ పార్టీ అయినా ఓడిపోయామంటే నిజంగా ఆ రోజు ponnam prabhakar కూడా అప్పుడు ఓడిపోతే ఓడిపోయాం కదా అని కూర్చోలేదు కదా. ఏ పార్టీ అయినా మళ్ళీ అధికారంలోకి రావాలని ఆరాటపడుతూ ఉంటుంది. మనం ఎక్కడ లోపాలు ఉన్నాయో ఆ లోపాలు సరిదిద్దుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు. That BJP ఇప్పుడు క్షేత్రస్థాయిలో బలపడాలని మళ్ళీ చాలా గట్టి ప్రయత్నంతో ఉంది. ఇక బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి రావాలని చాలా పట్టుదలగా ఉంది. ఇద్దరు కూడా బలపడే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి పవర్ ఇమేజ్ Ponnam Prabhakarకు ఇక్కడ ప్లస్ అవుతున్నాయి, కానీ అదే పెద్ద ఆయన ప్లస్ పాయింట్. ఇప్పుడు రెండు ఉన్నాయి కాబట్టి ఓ పక్కన ఇమేజ్ మంచి ఇమేజ్ ఉంది, mla మంత్రి మంచి పేరు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇమేజ్, కానీ వాళ్ళిద్దరూ బలపడే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం ఈయనలో ఉన్న కొన్ని కొన్ని ఎక్కువగా లేకపోయినా కొన్ని కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి వాటిని సరి చేసుకుంటే డెఫినెట్గా Ponnam Prabhakarకి ఇంకా ఎప్పటికీ తిరుగుండదు అనేది కొంతమంది చెప్తున్నారు.
మొన్న ఇప్పుడు ఈ congress పరిపాలన వచ్చినాక తర్వాత రేషన్ కార్డు వచ్చింది. కేసీఆర్ ప్రభుత్వంలో ఇల్లుకు పెడితే ఇల్లు రాలే. మొన్న ఈ ప్రభుత్వంలో మాకు కోట్రాస్ మంజూరు అయింది, కోట్రాస్ కట్టుకుంటున్నా. ఇప్పుడు ఒక కిస్తీ బీస్మేట్ బాపతి కిస్తీ వచ్చింది. ఇప్పుడు రెండో విడతల ఇక బీస్మేట్ మొత్తం గోడలు ఓకే అయినాయి. రేపు ఎల్లుండి అయితే మళ్ళీ ఫోటో కొట్టుకపోతే మళ్ళీ లక్ష రూపాయలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత మళ్ళీ టాప్ పడుతున్నట్టు రెండు లక్షలు ఇస్తారట గవర్నమెంట్. ఇప్పటి వరకు అయితే గవర్నమెంట్ చేసేది అయితే బరాబరి సేవ మంచిగానే చేస్తుంది. మేము రోడ్డు మీద బతుకుతున్నాం సారు పరిస్థితి. ఎందుకంటే మాకు ఈ ఖాతాల రిపేరు, చెట్టు రిపేరు, గాజులు రిపేరు, నలభై యాభై సంవత్సరాలు రోడ్డు మీద బతుకుతున్నాం సార్. ఏం లేదు. ఒక ఇంతవరకు గవర్నమెంట్ ఇచ్చిన బాపతి congress పరిపాలన మనకు ఒక ఇల్లు వచ్చింది. ఆ ఇల్లుతో ఇల్లు కట్టుకుంటున్నాం సార్. అంతా మంచి ప్రభుత్వం మంచిగా చేస్తుంది. మంచి ఉపాధి పనులు కానీ ఏది కానీ మంచిగా చేస్తుంది సార్.
ఇక పొన్నం రాజకీయ ప్రస్థానం సాఫ్ట్ కానీ స్ట్రాంగ్ జర్నీ. ప్రతి దశలో పునరుద్ధరణే ఆయన బలం. ఆయన చేతుల్లో ప్రజలకు ఆశయాలు, అంటే ఆయన చేతుల్లో ప్రజల ఆశయాలన్నీ కూడా చేతుల్లోకి తీసుకుంటారని, అంటే మంత్రిగా తన పనితీరు, నియోజకవర్గ అభివృద్ధి, పార్టీ సమీకరణ, ఈ మూడు అంశాలు ఆయన రాజకీయ భవిష్యత్తుకు దిశ నిర్ణయించబోతున్నాయని చెప్తున్నారు. ఎందుకంటే హుస్నాబాద్ నుంచి హైదరాబాద్ వరకు Ponnam Prabhakar రాజకీయ ప్రస్థానం సాఫ్ట్గానే సాగింది, కానీ చాలా స్ట్రాంగ్ జర్నీ. ఎస్, ఆయన ఎదుగుదల అనేది నెమ్మదిగానే ఉంది, కానీ ప్రతి దశలో కూడా ఆయనది ఎప్పుడూ కూడా ఆ పునరుద్ధరణ అనేది బలంగా జరుగుతోంది. ఇప్పుడు ఆయన చేతుల్లో ముఖ్యంగా రెండు బాధ్యతలు డిఫరెంట్గా ఉన్నాయని చెప్పుకోవాలి. ఒకటి హుస్నాబాద్ ప్రజల ఆశలతో పాటుగా telangana రవాణా వ్యవస్థలో మార్పు. తనను ఎమ్మెల్యేగా గెలిపించిన నియోజకవర్గ ప్రజల బాగోగులు చూడాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రవాణా శాఖకు సంబంధించి మంత్రిత్వ శాఖను కూడా అదే స్థాయిలో బలపరచాలి. సో ఈ రెండు కనుక విజయవంతంగా నడిపితే డెఫినెట్గా ఆల్రెడీ ఆయనకున్న ఇమేజ్ ఎలాగా ఉంది, బట్ రవాణా వ్యవస్థ మార్పులు ఈ రెండింటిని సక్సెస్ఫుల్గా నడిపిస్తే ఇక రాజకీయాల్లో ఒక రెస్పెక్ట్ లీడర్ నుంచి ఇన్ఫ్లుయెన్షియల్ పవర్ సెంటర్గా మారటం డెఫినెట్గా ఖాయంగా కనిపిస్తోంది. ఎందుకంటే మనం చెప్పుకుంటున్నాం ప్రజల విశ్వాసం ఇప్పటికే ఉంది. ఆయన ఓడిపోయినా గెలిచినా ఆ ఇమేజ్ అలాగే ఉంది. ఇప్పుడు ఆ విశ్వాసాన్ని ఫలితాలుగా మార్చడమే ఆయనకు ఒక రాజకీయ పరీక్షలో చెప్పాలి. గెలిచిన తర్వాత ఎక్కువ బాధ్యతలు ఉంటాయి, ఓడిపోయిన తర్వాత ఇంకా మరింత బాధ్యతలు ఉంటాయి. ఓడిపోయినా బాధ్యతలు మొత్తం ఆయన బాగా నిర్వర్తించారు, ఇప్పుడు గెలిచినా కూడా అదే స్థాయి నెరవేరుస్తున్నారు. కానీ కొన్ని బలహీనతలు ఏవైతే ఉన్నాయో అవి డెఫినెట్గా మార్చుకుంటే ఆయనకి తిరుగుండదు అని చెప్తున్నారు.
అభివృద్ధిలో కొంత ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. ఈ పొట్లపల్లి ప్రాంతానికి సంబంధించి మాకు ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ స్వయంభూ రాజేశ్వర స్వామి ఆలయం ఉన్నందున డబుల్ రోడ్ నిర్మాణ పనులు కానీ ఇక్కడ సుందరీకరణ పనులు కానీ వారు చేయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మెట్ట ప్రాంతం అదే ఈ మెట్ట ప్రాంతం అదేవిధంగా ఎక్కువగా ఇక్కడ గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వైద్యం అందరికీ అందుబాటులో ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే ఎనభై కోట్ల రూపాయల నిధులతో నూతన భవన నిర్మాణానికి కూడా వారు పనులు ప్రారంభించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు కొంత వైద్యానికి సంబంధించి వారు కూడా ఇక్కడ మాతా శిశును మాతా శిశు ఆసుపత్రి నిర్మించడం కూడా జరిగింది. ఇవాళ ఈ ప్రాంతంలో గౌరవెల్లికి సంబంధించినటువంటి దాంట్లో కూడా భూసేకరణ పనులను కూడా మంత్రి గారు తీసుకొని చేస్తూ ఉన్నారు. ఈరోజు హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చినటువంటి ponnam prabhakar గారు ఈ ప్రాంత ప్రజల రైతుల యొక్క చిరకాల కోరిక అయినటువంటి గౌరవెల్లి ప్రాజెక్టుతో పాటు వడ్ల కొనుగోలు కేంద్రంకు సంబంధించి మొన్న వర్షం పడ కారణంగా వడ్లు నానితే వెంటనే స్పందించి మరి ఆ వడ్ల కొనుగోలును కూడా వెంటనే రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి వడ్లన్నీ కూడా తరలించినందు తరలించినారు. అది కూడా రైతులందరూ కూడా చూసినారు. ఈ రకంగా వారి వంతుగా నిజంగా మాకు కూడా సంతోషంగా ఉన్నది. ఈ ప్రాంతంలో వారు అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం విషయంలో ముందుండి మంచి పనులు కూడా చేస్తూ ఉన్నారు.
ఎస్, మొత్తానికి విన్నాం కదా హుస్నాబాద్ ఎమ్మెల్యే ponnam prabhakar బలం బలహీనతలేంటో. ఓవరాల్గా ponnam prabhakar పనితీరుపై ఎక్కువగా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. క్లీన్ ఇమేజ్తో పాటుగా సరళమైన వ్యక్తిత్వం ఆయనకు కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. అలాగే ponnam prabhakar ప్రజల్లో మాట నిలబెట్టుకునే నాయకుడిగా కూడా పేరు తెచ్చుకున్నారు. ఇచ్చిన మాట కట్టుబడి పనిచేసే నేత అని కూడా చెప్పుకోవాలి. ఇక మంత్రిగా తన పనితీరు, నియోజకవర్గ అభివృద్ధి, పార్టీ సమీకరణ, ఈ మూడు అంశాలు ఆయన భవిష్యత్ రాజకీయ దిశను డెఫినెట్గా నిర్ణయించబోతున్నాయని చెప్పాలి. సోషల్ మీడియాలో ఆయన యాక్టివ్గా ఉన్నది పబ్లిక్ మూడ్ క్రియేట్ చేసే స్థాయికి వెళ్ళడం లేదనేది ప్రధానంగా వినిపిస్తోంది. డిజిటల్ ప్రెజెన్స్ మరింతగా అయినా బలోపేతం చేసుకోవాలి. లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయి కాబట్టి వాళ్ళకి కూడా ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని ఏవైతే కొన్ని నెగిటివ్ ఉన్నాయో ఆ నెగిటివ్ని పాజిటివ్గా మార్చుకుంటే డెఫినెట్గా ఆయనకి తిరిగి ఉండదు అనేది మెజారిటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నమాట. ఇక అక్కడ సమస్యలకు సంబంధించి అసలు ఆయన పనితీరు ఎలా ఉందో పూర్తి స్థాయిలో అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో వివరించేందుకు మా కరెస్పాండెంట్ సిద్ధంగా ఉన్నారు.
ప్రస్తుత పరిస్థితులు అయితే ఇప్పుడు ponnam prabhakar పక్షానే ఉన్నాయి. పదవి ఉంది, ప్రజల విశ్వాసము ఉంది, ఇమేజ్ ఉంది, ఇంకా రాజకీయ పరిపక్వత కూడా ఉంది. కావాల్సినవి ఒక్కటే, క్షేత్రస్థాయిలో ఫలితాలు, రవాణా శాఖలో రీఫార్మ్, హుస్నాబాద్ గ్రౌండ్లో ఇంప్రూవ్మెంట్. ఈ రెండింటిని విజిబిలిటీ అవుట్పుట్గా మార్చగలిగితే పొన్నం పేరు ఇకపై డీసెంట్ లీడర్ కాదు, డిఫైనింగ్ లీడర్గా గుర్తింపు పొందే అవకాశం స్పష్టంగా ఉంది. తదుపరి ఎన్నికల్లో ప్రజలు కేవలం మాటలు కాదు, మెట్రిక్స్ చూస్తారు, డెవలప్మెంట్ చూస్తారు. కాబట్టి పొన్నం పోరాటాలు క్షేత్రస్థాయిలో ఎంతవరకు విజయవంతమవుతాయో వేచి చూడాలి.
ఇది ఇవాల్టి MLA Graph. రేపు మరో MLA Graphలో మీట్ అవుదాం. నమస్తే.